బుడంగుంట చెరువులో అక్రమంగా మట్టి గ్రావెల్ తవ్వించేది ఎవరు? కావాలని కాపు కాస్తున్న ఈ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి. అభివృద్ధి చెయ్యమంటే దొంగ కేసులు పెడతారా? అక్రమ గ్రావెల్ ఇసుక మట్టి దందా గురించి ప్రశ్నిస్తే జైలుకు పంపిస్తారా? ఇప్పటికైనా ఒకటే చెప్తున్నా, అభివృద్ధి చేస్తే బెంగళూరులో ఉంటా, అవినీతి చేస్తా అంటే మాత్రం కావలిలోనే ఉంటా. ఎన్నికల సమయంలో మీరు చెప్పిన మాటలకి ఇప్పుడు మీరు చేస్తున్న దందాలకి జనం నవ్వుతున్నారు. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు. కూటమి ప్రభుత్వ అరాచకాలపై మీడియా సమావేశంలో రెచ్చిపోయిన మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి.
బుడమగుంట చెరువులో చేసే మాఫియాకి సంబంధించిన ఒక నాయకుడు, ఆయన మొత్తం కూడా పేరుకు అతనే చేసేది మొత్తం, చేయించేది మొత్తం, కర్త కర్మ క్రియ మొత్తం కూడా ఈ కావలికి కాపు కాసే మన ఎమ్మెల్యే గారే. There is no doubt. ఆయన పైకి చెబుతాడు, ఎక్కడ లేఅవుట్స్ వేయకూడదు, అనాథరైజ్డ్ లేఅవుట్స్ వేయకూడదు, ఎక్కడ అక్రమ గ్రావెల్ దందా జరగకూడదు, ఎక్కడ ఇసుక మాఫియా జరగకూడదు, ఎక్కడ మెటల్ క్వారీ మాఫియా జరగకూడదు అంటే అన్ని జరగాలని ఆయన మొత్తానికి కర్త కర్మ క్రియ మొత్తం కూడా అతనే. వీటిని ప్రశ్నిస్తే కేసులు, అదేవిధంగా జైలు పంపడాలు, లేదా ఎస్సీ ఎస్టీ కేసులు, ఈ విధంగా పెట్టి ఎన్ని రోజులు భయపిస్తారు? ఈరోజు ఎక్కడ కాదు, ఈటీవీ ఈ ఈనాడుగా వస్తుంది, ఎంతగా వస్తూ ఉంది, ప్రజాశక్తిగా వస్తూ ఉంది. కానీ ఇవన్నీ కూడా కనిపించవు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిద్రపోతూ ఉంటుంది, మైనింగ్ డిపార్ట్మెంట్ పడుకొని ఉంటుంది, ఆర్డీఓ గారు ఏం చేస్తున్నారో తెలియదు, ఎంఆర్ఓ ఏం చేస్తున్నారో తెలియదు, పోలీసు డిపార్ట్మెంటు పక్కా ఒత్తాసు పలుకుతూ ఉంటుంది. వాటికి మటుకు నోటీసులు ఇష్యూ చేయరు, ఆ స్పాట్కి పోయి వాటిని సీజ్ చేయరు, ఏమి చేయకుండా నిరాఘాటంగా ఈ దోపిడీ కావలికి కాపు కాసే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి, గాలి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. ఇదంతా కూడా ప్రజలు చూస్తున్నారు, తెలుసు. కాకపోతే అడిగితే ప్రజలను కూడా ఈరోజు జైలు పంపించే పరిస్థితి ఇది కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఈరోజు పత్రికలకి మేము చెబుతున్నాం, వీటన్నింటినీ కూడా మీరు ప్రజలకి చూపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ ముసుగు తీయండి, ధైర్యంగా ముందుకు రండి, చేస్తున్న అక్రమాలను బయట పెట్టండి. కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడమని చెప్పండి. నేను అందుకే చెప్పా, కావలి నియోజకవర్గం అభివృద్ధి కానీ మీరు చేస్తూ ఉంటే నేను బెంగళూరులో ఉంటా, మీరు ఇటువంటి అవినీతి చేస్తూ ఉంటే కావలిలో ఉంటా. కాబట్టి మీరు ఇటువంటివి ఆపాలని అడిగితే ఈరోజు గోవర్ధనాన్ని జైలు పంపిస్తారు, ఆయన మీద కేసులు పెడతారు, ఆయన అక్రమాన్ని ఏం చేశారని చెప్తారు, లేనిపోని క్రియేట్ చేస్తారు. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు ఎవరు కూడా భయపడేదానికి అలవాటు పోయారు, అలవాటు అయిపోయారు. ప్రతి ఒక్కడు అలవాటు అయిపోయాడు. ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని మీరు పెట్టి ఆపినా కూడా, కేసులు పెట్టినా కూడా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని మీరు ఏం చేయలేరు, ఎవరు ఆపలేరు. ఈరోజు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఈరోజు జగనన్న వస్తున్నాడని తెలిసి మీరు ఎన్ని నియమ నిబంధనలు పెట్టినా కూడా ఏ విధంగా సూర్యకాంతని ఆపలేరు, అదేవిధంగా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు.